అన్నది, నువ్వు యూదుడివి, మేము మేము సమరయులు, నువ్వు మమ్మల్ని నీళ్ళు అడగకూడదు. పిచ్చిదానా, నువ్విచ్చే నీళ్ళు నీ తాగితే మళ్ళీ దాహం వేస్తుంది, కానీ నేనిచ్చే నీళ్ళు నువ్వు తాగితే ఇంకెప్పుడు దప్పిగోను. హల్లెలూయా. అప్పుడు ఆయన అన్నాడు, ఆ నీళ్ళు నాకు అన్నది ఆవిడ. నేను ఇస్తా కానీ నీ పెనిమిటిని పట్టకరా పో అంటే, అప్పుడు నాకు పెనిమిటి లేడు. అప్పుడు యేసుప్రభు అన్నాడు, నువ్వు నిజమే చెప్పావు, నీకు ఐదుగురు ఉన్నారు, ఇప్పుడు ఉన్నోడు కూడా నీ వాడు కాదండి. ఐదుగురిని మార్చావు, ఇప్పుడు ఒకడు ఇంట్లో ఉన్నాడు, ఆడు కూడా నీ వాడు కాదు. ఆవిడకి అర్థమైపోయింది, ఆవిడకి అర్థమైపోయింది. ఐదుగురు గురించి ఎత్తాడు, ఇంట్లో ఉన్నోడు గురించి ఎత్తాడు అంటే నా నడక, నా పడక, నా బతుకు, నేను నిల్చోటం కూర్చోటం ఈయనకు మరుగై ఉండలేదు. ఆవిడ తెలుసుకొని, మేమెంతో కాలం నుండి ఎదురు చూస్తున్న క్రీస్తు నువ్వేనా అని చెప్పి ఆ క్రీస్తుని కనుగొని ఆ కుండను అక్కడే వదిలిపెట్టి ఊళ్ళోకి వెళ్ళి ఏం చెప్పిందో తెలుసా? ఇదిగో నేను చేసినవన్నీ నాతో చెప్పినవాడు క్రీస్తు కాదా? ఇదిగో మన పితరులు చెప్పినటువంటి ప్రవచనాల దేవుడు పురుషుడు ఇదిగో యేసు ప్రభు అని సాక్ష్యం ఇచ్చింది. ఏ ఊర్లో ఏ ఊర్లో చెత్తకార్త కుక్కలాగా బతికిందో ఆ ఊర్లోనే యేసు ప్రభు ద్వారా బతుకు మారిందని చెప్పింది ఇల్లులు తిరిగి. ఏ గ్రామంలో కాపరాలు కూలుస్తుంది ఈ అమ్మాయి అని చెప్పి చెడ్డ పేరు కలిగి ఉందో అలాంటి వ్యక్తి దగ్గరికి యేసు ప్రభు వెళ్ళాడు వెతుక్కుంటూ. పాపులను వెతకి రక్షించడానికి యేసు ప్రభు వచ్చాడు. ఒక రాజు దగ్గరికి పోలేదు, ఒక నీతిమంతుడి దగ్గరికి వెళ్ళలేదు. ఒక స్త్రీ ఆరుగురు పురుషులను మార్చిన స్త్రీ అక్కడికి వెళ్ళాడు. ప్రభు కావలసింది నీవే ఈ రాత్రి. సహోదరి సహోదరుడా, నీవే కావాలి. నీ కోసమే ఈ వాక్యం ద్వారా వస్తున్నాడు నీ ఇంటికి, నీ హృదయంలోనికి. నువ్వు ఆయన మాట విని నీ హృదయం తెరుస్తావా? నీ ఇంటిలో స్థలం ఇస్తావా? ఆయన నీ హృదయమైన సింహాసనం మీద కూర్చుంటాడు. నీ ఇంటిలో ఆయన ఉంటాడు, నీ ఇంటికి వెలుగు వస్తుంది. ఆ స్త్రీని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఆవిడ బతుకు ఆ రోజు మారిపోయిందంతే. ఆయన మనతో చెప్తాడు, మారాల్సిన బాధ్యత మందే. ఈ తాగుబోతాడు అంటాడు, ఆయన మార్చుకోమానండి, యేసు ప్రభు నన్ను మార్చుకోవాలి, అప్పుడు వస్తాను చర్చికి. కొంతమంది అంటారు, ప్రభువే నన్ను చర్చికి నడిపించుకోవాలి, నువ్వు పో అప్పుడు దాకా నేను తాగుతాను అంటాడు. ఏ దాన్ని నడిపి నీకు కాలు ఇచ్చింది ఎందుకురా? నువ్వు నడవటానికి. నీకు కాళ్ళు ఇచ్చింది నువ్వు నడవడానికి. నీకు జ్ఞానం ఇచ్చింది ఎందుకో తెలుసా? నువ్వు ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవడానికి. నీ భార్య మంచి నిర్ణయం తీసుకుంది, నువ్వు కూడా తీసుకో ఈ రాత్రి.
నీ బిడ్డలు మంచి మార్గంలో వెళ్తున్నారు, నీవు కూడా మంచి మార్గాన్ని నిర్ణయం తీసుకో, కబుర్లు చెప్పుకో. ఇక్కడ కూర్చున్నటువంటి మీరు కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కడైతే పాపంలో బతికిందో అక్కడే సాక్షిగా యేసు ప్రభుని చూపించింది. మనం పరిశుద్ధంగా బ్రతికితే ఏ ఇంటిలో, ఏ బంధువుల మధ్య, ఏ గ్రామంలో మనం అపవిత్రంగా బ్రతికామో అదే స్థలములో క్రీస్తుని సమరయ స్త్రీ కలుసుకున్నట్టు కలుసుకున్నట్లయితే, సమరయ స్త్రీ తన పాపపు కుండను యేసు ప్రభు పాదాల దగ్గర పగలగొట్టి వెళ్ళినట్లుగా తన పాపాన్ని బహిరంగంగా విప్పి చెప్పి ప్రజలకు క్రీస్తుని చూపించింది. అలాంటి బతుకు బతికితే నీ ఇల్లు, నీ బంధువులు, నీ ఊరు ఎప్పుడో ప్రభుని సొ తెలుసుకొని ఉండేది, ఎప్పుడో ప్రభుని తెలుసుకోండి. నిన్న గ్రామం వెళ్ళాను, మా సొంత ఊరు అమరావతి దగ్గర నరుకుళ్ళపాడు. అక్కడికి వెళ్ళి నేను అక్కడ బ్రతికిందంతా ప్రభు చూపిస్తే అక్కడ మైకు గొట్టాలు కట్టి చెప్పా. అక్కడ నేను నేను పాపం చేసింది, ఆ చర్చి వెనకే నేను చేసినటువంటి అపవిత్రమైన పనులు ఇవన్నీ అక్కడ వాళ్ళకి తెలుసు. ఇలాంటి బతుకు బతికిన నన్ను యేసయ్య మార్చాడు. నా మార్పుని గమనించారు వాళ్ళు. నలభై ఏడు మంది ఇలాంటి కోటాలు వాక్యం విని నా సొంత గ్రామస్తులు నాతో బాప్తిసం తీసుకున్నారు కృష్ణుడు. చాలామంది అంటారు, మా ఊరు కాకపోతే తెల్లారుతలు బురకా చదువుతాను అన్నాడంట ఒకడు. నీ ఇంటిలో సాక్ష్యం లేకుండా స్టేజీల మీద సాక్ష్యాలు చెప్పక, నీ ఇంటిలో సరైన భక్తి వాసన లేకుండా చర్చిలోకి వచ్చి తలనొప్పి తీశాడు యేసు ప్రభు. ఈ చెత్త సాక్ష్యాలు చెప్పమాకండి చర్చిలో. తలనొప్పి తీశాడు, ఆ నొప్పి తీసేశాడు, ఈ నొప్పి తీశాడు, ఓకే కాదనలేదు. బతుకు మారిందా, కుటుంబం మారిందా నీ సాక్ష్యాన్ని బట్టి? అపోస్తల కార్యం పదహారో అధ్యాయంలో లూదియ మార్పును బట్టి కుటుంబం మారిపోయింది. జైలు అధికారి మార్పును బట్టి కుటుంబం అర్ధరాత్రి బాప్తిజం తీసుకుంది. ఎందుకో తెలుసా? తెల్లారి చస్తే నరకానికి పోతానే. ఎందుకంటే తెల్లారి తెల్లారి ఆ రాజులు లేకపోతే అధికారులు ఈ గోడలు బద్దలైపోయినాయి, ఏమైనా జరిగిపోయిందేమో, ఖైదీలు కొంతమంది పారిపోయారు, కొంతమంది అక్కడే ఉన్నారు. దాన్ని బట్టి ఆ అధికారులు ఏమైనా సరే శిక్షిస్తే, మరణదండన వేస్తే నేను నరకానికి పోతానేమో అని చెప్పి అర్ధరాత్రి కుటుంబంతో బాప్తిజం తీసుకున్నాడు. నువ్వు ఈ క్షణమే నీ పాపం ఒప్పుకో, ఈ క్షణమే నీ నశించిపోయేటటువంటి స్థితిలో నుంచి యేసు ప్రభు జీవం దగ్గరికి నువ్వు నడిచిరా, నీ హృదయాన్ని మళ్ళించు. ఎందుకంటే ఈ రాత్రి నువ్వేమైపోతావు నీకే తెలియదు, రేపేం జరుగుతుందో నీకే తెలియదు. నేడే రక్షణ దినం, ఈ క్షణమే అనుకూలమైన సమయం నీ పాపాన్ని ఒప్పుకొని వదిలిపెట్టి యేసు రక్తం పవిత్రపరుస్తుంది. ఎంత ఘోర పాపనైనా యేసు రక్తం పవిత్రపరుస్తుంది.
యేసు ప్రభు వెతుక్కుంటూ వెళ్ళాడు. సమరయ స్త్రీ మారిపోయింది ఆవిడ. గ్రామాన్ని ప్రభు దగ్గర తీసుకొచ్చింది. అట్టంటి వాళ్ళు ఒక్కరు కావాలి ఒక్కొక్క సంఘానికి. అట్టంటి వాళ్ళు కావాలి. పార్టీ లేదని అలిగేవాళ్ళు, కోటాలు పనులప్పుడు మాకు చెప్పలేదని మొఖం ముడుచుకునేవాళ్ళు, కోటాలు ఖర్చు అవుతుందని సందా ఇవ్వండి అంటే ఏడుండయని సనిగే మురిగే కుక్కలు మాకొద్దు. అలాంటి చెత్త సరుకు అసలు వద్దు సంఘాలకి. ప్రభుకు అలాంటి వాళ్ళు అక్కర్లేదు. రెండు నాణ్యాలు ఇచ్చిన విధవరాలు కావాలి మాకు దేవుని సేవ కోసం. పాస్టర్లు కార్లు కొనుక్కొని అది కొనుక్కొని ఇది కొనుక్కొని తిరగడానికి కాదు, దేవుని సేవ కోసం. విత్తనాన్ని విత్తే విధవరాలు కావాలి. సారెపతు విధవరాలు, చివరి అప్పాన్ని దైవజనుడి చేతుల్లో పెట్టే సారెపతు విధవరాలు కావాలి. చెత్త సరుకు ఎవరికి కావాలి? పాస్టర్ గారు ఇప్పుడు పెట్టాడే కోటాలు. రోజువారీలు ఉన్నాయి, వారాలు ఉన్నాయి, నెలలు కట్టాయి, అప్పులు ఉన్నాయి. పాస్టర్ గారు తెలియదా ఏంటి? ఈ కాలు ఇరిగితే మాత్రం పాస్టర్ ప్రార్థన చేయాలి. కొంతమంది ఏమో మాదే ఉంది అన్నయ్య, మా ఆయన ఇత్తేగా, మళ్ళీ వాడు రేపు ఏదన్నా తాగి లివర్ తింటే మాత్రం అన్నయ్య ప్రార్థన చేయండి, సంఘంలో ప్రార్థన చేయాలి. ఆ రోజు చెప్పడానికి సిగ్గు సిగ్గు శరాలు ఉండవు. శివుని ఎత్తులు లేని జన్మ. ఇప్పుడేమో ప్రభు దగ్గర తెచ్చుకో, ఇప్పుడేమో భర్త రక్షణ కొరకు ఉపవాసం ఉండి ప్రార్థన చేయు, ఆ భర్త ముందు ప్రభు బిడ్డగా మాదిరిగా బ్రతుకో. తేడా వచ్చినప్పుడు మాత్రం వాడి కాలుతో చెయ్యి అన్నయ్య ప్రార్థన చేయండి. నువ్వేం చేస్తా? పొదుగుతుంటావా? వాడు మొదలుష్టపోడు, అట్ట చేశాడు, ఎట్ట చేశాడు, వాడికి ఎట్ట జరిగింది, మా కుటుంబాన్ని అప్పుల పాలు చేశాడు, పొదుగుతా ఉండి పాస్టర్లు సంఘం ప్రార్థన చేస్తారు. నువ్వు నీ భర్త కొరకు, నీ బిడ్డల కొరకు, నీ బంధువుల కొరకు ఉపవాసం అని ప్రార్థన చేయి. నేను అలాగే చేశా. అడవులకి వెళ్ళి రోజు, మాకు తిరువూరికి అడవి ఉంటుంది, ఆరు కిలోమీటర్లు, అక్కడికి వెళ్ళి కాలేజీ నాలుగింటికి అయిపోతే నాలుగున్నరకు అడవికి వెళ్ళి ప్రార్థన చేసేవాడు. ఒంటి గంట అయ్యేది, తెల్లారయ్యేది. మా అమ్మ నాన్న ఒకరోజు వచ్చారు, ఇద్దరు చుట్ట తాగుతారు, ఇద్దరు ముందు తాగుతారు, ఇద్దరు కలిసి వచ్చారు. నాకు టెండర్ పెట్టారు, చక్కగా చికెన్ తెప్పించాను, మీరు తింటా ఉండండి, నేను ఏసైతే మాట్లాడొస్తానని చెప్పి అడవికి వెళ్ళా. వెళ్ళి నేను వెళ్ళటం తెల్లారుజామున వచ్చా. పొద్దుగు మాటలు నాలుగున్నరకు వెళ్ళినోడిని తెల్లారు ఏడున్నరకి ఇంటికి వచ్చా. వచ్చేసరికి ఇద్దరితో యేసు ప్రభు మాట్లాడాడు, అయ్యా మమ్మల్ని క్షమించి ఈరోజు సుట్టబారేస్తాను. సుట్టబారేసేసి మారు మనసు పొంది బాప్తిజం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. చప్పట్లు కొట్టండి. అమ్మా ఉపవాసం ఉండమ్మా అంటే గ్యాస్ అన్నయ్య.
కాస్త చర్చికి బుధవారాలు లేదా శనివారం ఉపవాస ప్రార్థనలు ఉంటే రామ్మ అంటే ఆడన్నయ్యా. ఎట్ట రక్షించబడతాడు భర్త? ఎట్ట రక్షించబడతారు పిల్లలు? ఎట్ట రక్షించబడతారు బంధువులు? నరకానికి పోతున్నప్పుడు వాళ్ళు ఏమంటారో తెలుసా? ఒకనొక దినమందు, ఓయ్ చెల్లె, నీవు ఆ రోజుల్లో మాకు ఈ నరకం ఉంది పరలోకం ఉందని మమ్మల్ని గద్దించి మందిరానికి నడిపిస్తూ వచ్చేవాళ్ళు, ఈ నరక శిక్ష భరించలేకపోతున్నావు. భర్త కూడా అక్కడ అగ్నిలో వేదన చెందుతుంటాడు, ఏయ్ మోసం చేసేవే, నా కాళ్ళు పట్టుకొని గడ్డం పట్టుకొని బతిమలాడు, ఏడుసో ఉపవాసం ఉండి ఏదో రకంగా నన్ను మందిరానికి నడిపిస్తే నాకు ఈ బాధ పోయేది కదని. ఆ రోజు అతను అక్కడుండి ఏడుస్తుంటే ప్రభో అని అక్కడ ఏడిస్తే కుదరదు. ఏం ఏడిచినా ఇక్కడే, చచ్చాక లేదు. నువ్వు పరలోకంలో అడుగుపెట్టిన తర్వాత మళ్ళీ నీ భర్త గుర్తురాళ్లే, ఆయన గుర్తు తెచ్చుకొని ఏడవటానికి. అక్కడ పోయిన తర్వాత మహిమ శరీరం దేవుని ఆత్మతో నింపబడిపోతావు, అది వేరు, ఆ సెక్షన్ వేరు. కానీ ఖచ్చితంగా నీ పిల్లలు, నీ భర్త, అలాగే అయ్యా దొరలు మీ భార్యలు మీ పిల్లలు ఎక్కడున్నారో చూస్తారు. కాబట్టి వాళ్ళు నరకంలో శిక్ష శిక్షింపబడకుండా నశించిపోకుండా ఉండాలంటే, వాళ్ళు రెండో మరణం చెందకుండా ఉండాలి. అగ్ని ఆరని పురుగు చావని ఆ వేదనకరమైన స్థలములో నీ భర్త, నీ పిల్లలు, నీ బంధువులు ఉండకుండా ఉండాలంటే ఈ కూటాల ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, నువ్వు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి. రాత్రి అంతా అడవిలో ప్రార్థన చేశాను, నిద్రలేదు. తెల్లారు వచ్చేసరికి బహు తాగుబోతాయని మా నాన్న యేసుప్రభుని తెలుసుకున్నాడయ్యా. ఏడు సంవత్సరాలు మాకు నష్టాలు వచ్చి పత్తి పంటలో. మా అమ్మ నాన్న ఇద్దరు ప్రభు రక్షకుడు రక్షకుని తెలుసుకొని ప్రభు ఎలా ఉంటాడు చూశారు వాళ్ళు, ప్రభు స్వరం విన్నారు వాళ్ళు ఇద్దరు. ఇంటికి వెళ్ళిపోయి ప్రతి విత్తనం వేస్తే ఏడు సంవత్సరాలు పండని పంట ఒక్క సంవత్సరంతో పండి అప్పులు తీరిపోయింది. హల్లెలూయా. ఆ మరుసటి సంవత్సరం పక్కనున్న ఎకరన్నర కొన్నారు, స్తోత్రం చెప్పండి. ఆ మరుసటి సంవత్సరం ఇల్లు కట్టారు, స్తోత్రం చెప్పండి. ఆ మరుసటి సంవత్సరం ఉన్న అప్పులు తీర్చారు, స్తోత్రం చెప్పండి. ఇక చాలు నా దగ్గర రండి, నా దగ్గర తెచ్చుకున్న మా అమ్మ మా నాన్న. హల్లెలూయా. చర్చి కట్టే టయానికి ప్రభు అన్నాడు, ఎకరన్నర అమ్మేసి నేను ఇచ్చిందే అన్నాడు. ఏదన్నా కావాలంటే ప్రభు నాకు బంగారం ఇవ్వని అడిగారుగా, నేను కూడా అడిగా, బంగారం ఇవ్వు ప్రభు అంటే ఇచ్చాడు. కొన్ని చర్చి స్థలాలు కొనాల్సి వచ్చింది, మొత్తం ఆడ పెట్టి ఆడ కట్టాడు. అందుకే లేవు. నువ్వు భూమి కొంటావా, బండి కొంటావా, కారు కొంటావా, బంగారం కొంటావా, అన్ని కొను దేవుని కోసం వాడటానికి. దేవుని కొరకు వాడటానికి నువ్వు అడిగితే సమృద్ధికి ఇస్తాడు. హల్లెలూయా.
నేను ఇది అని చూపించుకోవటానికి అడిగావో రావు. వాక్యం అదే ఉంటుంది. దురాశల వలన మీరు కోరుకుంటారు కానీ దొరకమంటాడు. దేవుని పరిచర్య కొరకు, దేవుని మహిమ కొరకు అడగండి. మీరు ఫలించుట తండ్రికి మహిమ అన్నాడు. హల్లెలూయా. యోహాను సువార్త పదిహేను అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకోండి. మీరు బహుగా ఫలించుట వలన తండ్రి మహింపరచబడతాడు. ఈ బోసి మేడలతో ఉండమాకండి వచ్చే సంవత్సరం. మా విశ్వాసులు ఎప్పుడు చూసినా పూరిళ్ళే. వాళ్ళు తోడే చెప్పారు, రోయ్ నాలుగు గదులకి మీరు పునాది వేస్తే నేను మీకు ప్రార్థన చేయడానికి వస్తే, లేకపోతే నేను రాను రాను. వేసేసారు. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు చెప్పండి, సెంటున్నర భూమి కోసం ఎగబడతారా? మన పరలోకపు తండ్రి ఇచ్చే ఐదు సెంట్లు పది సెంట్లకి ఎగబడతారా? ప్రార్థన చేయండి. దేవుడికి అసాధ్యమైనది ఏది లేదు. తన బిడ్డలకు శ్రేష్టమైన వస్త్రాలు ఇవ్వటం ఆయనకి ఇష్టం. తన బిడ్డలకు శ్రేష్టమైన గోధుమలతో శ్రేష్టమైన ఆహారంతో నోటిని నింపటం ఆయనకి ఇష్టం. మంచి ఇండ్లు నీకు ఇవ్వడం ఆయనకి ఇష్టం. ఆయన భూమి మీద ఉన్నటువంటి విలువైనవి నీకు నాకు ఇవ్వటం ఆయన తండ్రిగా ఆశపడుతున్నాడు. అడుగుడు ఇవ్వబడు, మీకు అడగండి ఇస్తాడు. మీకు ఏం కావాలో అది అడగండి. నిన్ను చూపించుకోవటానికి కాదు, దేవుడి మహిమ కొరకు, దేవునికి ఓ పరిచర్య కొరకు. మా మా అమ్మగారు ఏం చేసింది తెలుసు? వెళ్ళిపోయింది. పదిహేనున్నర లక్షలు పదిహేను లక్షలు వచ్చాయి ఎకరన్నర అమ్మితే. కొంటే యాభై ఎనభై మూడు వేలు అయింది. అమ్మినప్పుడు పదిహేను లక్షలు వచ్చినాయి. చందా సంచిలో పదిహేను లక్షలు వేసేసి ఇంటికి వెళ్ళిపోయింది మా అమ్మ. పదిహేను లక్షలు చక్క బ్యాగులో పెట్టుకొని అరవై ఐదు రోజులు మామిడి తోటలో చెట్టు కింద ఉండి చర్చి కట్టేసి ఇంటికి వెళ్ళా అరవై ఏడో రోజు. అర్థమైందా? విషయం ఏంటంటే అది అమ్మిన ఆరు నెలలకు రాజధాని వచ్చింది. ఆడికి ఎకరం కోటి రూపాయలు అయిపోయింది. మా అమ్మగారు మనేది పెట్టుకుంది, ప్రభా ఆరు నెలలు ఓపిక పడితే నీ సేవకుడు కోటి కోటిన్నర వచ్చి అప్పులన్నీ తీర్చేవాడు, చర్చి బాగా వేసేవాడు, కారు కొనుక్కునేవాడు ప్రభు అంటే ప్రభు అన్నాడంట, ఎన్ని ఆత్మలు రక్షించబడ్డాయి ఈ చర్చిలో, ఒక ఆత్మ రక్షించబడటానికి ఎన్ని కోట్ల ఖర్చుతో సమానం అన్నాడంట. హల్లెలూయా. అందుకే అక్కడ ఇంకా కొద్దిగా ఉంది, ఆ కొద్దిగా రెండు కోట్లు అయిందిగా. హల్లెలూయా. అందుకే దేవుడికి ఇచ్చి చెడిపోయిన వాళ్ళు లేరు, ఎవరికో బాగుపడ్డోళ్ళు లేరు. కాబట్టి దేవుడికి ఇవ్వాల్సిన భాగాలన్నీ దేవుడికి ఇచ్చేయండి. అర్థమైందా? దాచుకోమాకండి. దాచుకునేది కుష్ఠరోగం వచ్చిన వాళ్ళు. మీరంతా ఏళ్ళు ఇట్టానండి, బాగా బాగున్నాయి ఏళ్ళు, చేయి చూసుకోండి. ప్రభా అనండి, ప్రభా ఈ చేతిని ఆశీర్వదించు, ప్రభా ఈ చేతికి విత్తనాన్ని ఇవ్వండి, నీకే ఇచ్చేస్తా, దాచుకునయ్యా. ఆమేన్. ఇదే మన నిబంధన ఈ రోజు నుంచి. యూదా గోత్రపు సింహం ఆయన నీకు నాకు నీ ఇంట్లో నా ఇంట్లో ఉన్నాడు ఆయన. హల్లెలూయా. కాబట్టి వారం రోజులు జ్వరం తగ్గకపోతే ఎవడన్నా ఏదైనా చేశాడేమో అని చెప్పి అక్కడికి ఇక్కడికి పోమాక.
అమావాస్య రోజు అని అటు ఇటు చూడమాక, నెల పొడుపు రోజు మొఖాలు చూడకు, పౌర్ణమి రోజు భయపడకు. ఆదివారం అమావాస్య వచ్చిందంటే రోడ్డు మీద ఉన్న రక్తపు ముద్దలు కోడిగుడ్లు చూసేసి వామ్మో అని భయపడకు. కుక్క పిల్లకు భయపడొద్దు. హల్లెలూయా. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదిహేడు వచ్చిన నుంచి పంతొమ్మిదో వచ్చిన వరకు చూస్తే అక్కడ ఒక మాట ఉంటుంది, విశ్వసించిన వారి వలన సూచక్రియలు జరుగును. వాళ్ళు రోగుల మీద చేతులుంచినప్పుడు స్వస్థత పొందుకుంటారట, వారు దయ్యాలు వెళ్ళగొడతారట, పాములు ఎత్తి పట్టుకుంటారట, మరణకరమైనది ఏది తాగినా వాళ్ళకి హాని చేయదట. ఇప్పుడు చెప్పండి, పాస్టర్ గారు ప్రార్థన చేస్తే దయ్యాలు పోతాయి, పాస్టర్ గారు ప్రార్థన చేస్తే రోగాలు పోతాయని ఉందా అక్కడ? విశ్వసించిన వారి వలన ఈ సూచక్రియలు జరుగుతాయి. అన్య భాషలు మాట్లాడతారు. హల్లెలూయా. అన్య భాషలు మాట్లాడతారు. ఊరాబారా శాఖ తూరాబా అంటే అది తెలియని కొత్తలు, ఇదేంద్ర బాబు వీళ్ళకి వెలుగుతోత పట్టింది అనేవాడిని. నా ముందుండాలి అట్ట అన్నారు, నేను అట్ట అన్నా. అందుకని భాషల వరం నాకు ఈల దేవుడు. గిజ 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 కొట్టుకొని ఉపవా యాభై రోజులు ఉపవాసం ఉంటే కొద్దిగా ఇచ్చాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, కొత్త భాషలు మాట్లాడతారు, రోగుల మీద చేతులు పెట్టి స్వస్థత పొందుకుంటారు. నీకు రోగం వస్తే పాస్టర్ గారని పోకు, ముందు నువ్వే నూనె పెట్టుకొని ప్రార్థన చేసుకో, పోద్ది. పోలేదనుకో అప్పుడు రా పాస్టర్ దగ్గరికి. ఇవాళ ఫోన్ ఉంది కదా అని అర్ధరాత్రి అపరాత్రి ఏంటో ఇరవై నాలుగు గంటలు ఇంటెన్సివ్ కేర్ హాస్పిటల్ లాగా, అన్నయ్య కడుపులో నొప్పి వస్తుందని ఆడి ఎక్కడో సువార్త చేసి వచ్చి అలిసిపోయి వచ్చి పడుకుంటే ప్రార్థన చేసుకొని తిని తినక, పాస్టర్లకు పొట్టలు ఎక్కువ ఉంటాయి. బొడ్డోడు చూడు పొట్ట వచ్చింది, ఇంకొక అబ్బాయి ఉన్నాడు బొడ్డ పొట్ట. పాస్టర్లకి పోలీసులకు పొట్టలు వస్తాయి. ఎందుకో తెలుసా? వీళ్ళు ఎక్కువ నిలబడి ఉంటారు, టైం కాని టైంలో తింటారు, నిద్ర సరిగా ఉండదు. పాపం అలిసిపోయి వచ్చి పడుకుంటే ఫోను, అన్నయ్య అస్సలు తలనొప్పి తగ్గట్లేదని బిల్ల వేసుకో, కొంచెం భరించు. అప్పుడు ఇరవై నాలుగు గంటలు ఇంటెన్సివ్ కేర్ ఆ పాస్టర్ అంటే ఆడికి ఆడికి శరీరం లేదు, ఆడికి విశ్రాంతి అక్కర్లే, ఆడి భార్య పిల్లలు లేరు, భార్య లేదు మాట్లాడటానికి. ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేయకండి, ఏ టైంలో పడితే ఆ టైంలో చేయమాకండి. మీకు మాత్రం కోటాలు ఉండే రండి అమ్మంటే రారు. ఈ ఈ రోజు ఉపవాస ప్రార్థనలు పెట్టారు రండి అంటే రారు. పాస్టర్ మాత్రం నీకు బాగోలేదంటే నీ కొంపకు రావాలి, నువ్వు శుభకార్యం చేస్తున్నావు అంటే కొంపకు రావాలి, నువ్వేదో రాయేస్తున్నావు అంటే అక్కడికి రావాలి, నీ ఇంట్లో ఎవరైనా సస్తే రావాలి, ఆ సమాధి కార్యక్రమం రావాలి, దిన కార్యక్రమం రావాలి, ఏడో రోజు తొమ్మిదో రోజు ఆ విగ్రహారాధికులు చేసినటువంటి ఆచారాలు చేస్తే రావాలి. ఇలాంటి అడుక్కునేటటువంటి ఆచారాలని ఇంగ్లీష్ బైబిల్లో రాయబడి ఉంది. నెలపొడుపులు, అమావాస్యలు, మంగళవారాలు, బెస్తవారాలు, శుక్రవారాలు చూస్తున్నావా కుక్క పిల్లకు భయపడుతున్నావని అర్థం.
కుక్క పిల్లలకు భయపడుతున్నాం. సింహం, యూదా గోత్రం సింహం యేసయ్య నీకు నాకు ఏమన్నాడు? తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. నేను మారు మనసు పొందిన సంవత్సరం పది నెలలకి దెయ్యాలకు ప్రార్థన చేయాల్సి వచ్చింది. పాస్టర్ గారు పక్కన ఉన్నాడని నేను వెళ్తే ఆ పాస్టర్ గారు బైబిల్ చదువుకుంటున్నాడు. నన్ను ప్రార్థన నేను ప్రార్థన నా దెయ్యం నాకెళ్ళి నాలుగు జాబు కొరుకుతుంది, నేను చంపేస్తానంట. నేను పాస్టర్ గారు దెయ్యం మీద కొత్త పాస్టర్ గారు అంటే ఆయన అన్నాడు, అటు చూడమాకండి సార్ అంటున్నాడు. ఆ దెయ్యం ఏమో నాలుగు సాపేసి ఇట్టా అట్టా అంటారు. ఏనన్ను పాస్టర్ గారు నేను భయపడే కొద్దీ అది వచ్చేసేసేసి నన్ను కొట్టడానికి వచ్చేస్తుంది. నేను గుమ్మ ఎదురు కూర్చోన్నాను. ఇక నాకు భయం వేసి యేసు నామంలో కాలు గడప దాటిందో విరగొట్టేస్తాను అంతే. గాల్లోనే ఉంది కాలు. హల్లెలూయా, చప్పట్లు కొట్టండి. ఏ ఎట్టా ఉంది, గాల్లోనే ఉంది, గాల్లోనే ఇటు పెట్టేసి ఏటా అంటుంది, యేసు నామంలో పో అని వెనక్కి పడైపోయింది. నేను పోయి పాస్టర్ లే బైబిల్ చదువు చాలు లే అని చెప్పేసి పోయేసి ఆయిల్ వేసి ప్రేయర్ చేస్తే పదిహేను దయ్యాలు ప్రభు తీసేసాడు. హల్లెలూయా. ఆ రోజు మొదలు ఈ రోజు వరకు కొన్ని లక్షల దయ్యాలకు ప్రార్థన చేయడానికి ప్రభువే వాడుకున్నాడు. హల్లెలూయా. అంతేనా? భద్రాచలం అడవుల్లో, ఛత్తీస్గఢ్ ఒరిస్సా బోర్డర్ల అడవుల్లో, కోయ గ్రామాల్లో ఒక్కొక్క గ్రామానికి ఒక్కొక్క మాంత్రికుడు ఉంటాడు. నేను కూటం పెట్టేది మాంత్రికుడు ఇంటి ముందే. మాంత్రికుడు ఇంటి ముందు చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి యేసు ప్రభు పొట్ట కొట్టి అక్కడే వాక్యం చెప్పేస్తాడు. ఒక ఊర్లో మాంత్రికుడు కూర్చొని ఉన్నాడు, వాడు మంత్ర మంత్రాలు వదులుతున్నాడు అంట. నా పక్కనున్నానికి ఆత్మవేసిన వారు ఉంది. ఆయన అన్నాడు, బ్రదరు ఆడు మా వాడు మంత్రాలు వదులుతున్నాడు, దెయ్యాలు వదులుతున్నాడు మన మీదకి, నేను వాడిని ప్రార్థనలో బంధిస్తాను, నువ్వు వాక్యం చెప్పు బ్రదర్ అన్నాడు. అసలు షెడ్యూల్ ఏంటంటే ఆయన వాక్యం చెప్పాలి, నేను ప్రార్థన చేయాలి. ఆయన అంటున్నాడు, ఆడు దెయ్యాలు వదులుతున్నాడు మాంత్రికుడు, నేను ప్రార్థన చేస్తాను, బంధిస్తాను దెయ్యాలని, నువ్వు వాక్యం చెప్పాను. ఏంది వాడు వదిలేది, నువ్వు బంధించేది, నేను వాక్యం చెప్పేది, ఎవడాడు మాంత్రికుడు అంటే వాడు మంచం మీద కూర్చున్నాడు వాడు అక్కడే. అతనే అన్నాడు, ప్రభుయేసు నామంలో వీడి మీద ఉన్న దెయ్యాలను వెళ్ళి పోండి అన్నాను అంతే. ఆడు వెనక్కి తీసుకొని పడిపోయాడట. అక్కడ ఉన్నటువంటి ఎనభై మంది టాగర్స్ వస్తున్నారు భయపడిపోయి. రేయ్ మీరు భయపడమాకండి, వాళ్ళకి మన భాష అర్థం కాదు, కోయ భాష, కోయలో చెప్పించారు. రేయ్ మీరు భయపడమాకండి, నేను చెప్పే యేసయ్య గొప్పవాడు అయితే నేను ముగించిందాక లేవడన్న. నా దేవుడు గొప్పవాడు కాకపోతే వాడు మధ్యలో లెగుతాడు, మా దేవుడు మీరు నమ్ముకోద్దన్న. సవాల్ అన్న అంతే, సవాల్ అంతే. గంట సేపు వాక్యం చెప్పా, వాళ్ళు లేవలా. లేచాడా అన్న, లేవలేదన్నాడు. ఇప్పుడు నేను లేపుతా, లేస్తున్నప్పుడు మా దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప, మీ దేవుడు గొప్ప, ప్రవేశనామలో లే అన్నది. లేచాడు వాడు, పైకి తప్పటి కొట్టాడు. ఊరందరూ ప్రభువుని తెలుసుకున్నారయ్యా, చప్పట్లు కొట్టండి.
ఇప్పుడు దెయ్యాలకు భయపడతారా చెప్పండి? మాంత్రికులకు భయపడి వాడెంత డేబారు ఎంత, ఆడికి దెయ్యాల బలంతో ఆడు కట్టుకుంటే జీవము కలిగిన దేవుడు మనలో ఉన్నాడు, జీవము కలిగిన దేవుడు మన మీద ఉన్నాడు, జీవము కలిగిన దేవుని శక్తి ప్రతి అణువణువును మనలో ఉంది. అమ్మో చీకటి పట్టింది, చీకటి దాని ఇక నుంచి ఆ మాటలు మాట్లాడమాక. చీకటేంటి? ఆ నెత్తిని పెట్టుకుంటావేంట? వాడు నీ కాళ్ళ కింద పెట్టాడు. కొలసీలు రాసిన పత్రిక, కొలసీలు రాసిన పత్రిక రెండో అధ్యాయం మీరు చదువుకోండి. అపవాదిని నిరాయుధుడిగా చేసి వాడిని ఓడించి ఫుట్బాల్ లాగా ఆడుకోండి అని మన కాళ్ళకాడ పెట్టాడు యేసు ప్రభు దెయ్యాన్ని. ఆ నెత్తిని పెట్టుకొని గుండెల్లో పెట్టి ఆడ నొప్పి ఏడ నొప్పి దెయ్యం దట్. ఈ రోజు నుంచి జీవము కలిగిన దేవుడు నీలో ఉన్నాడు. పక్కలో చెప్పు, పక్కలో చెప్పు, మన దేవుడు యూదాగోత్రపు సింహం, మన దేవుడు సర్వశక్తివంతుడు, ఆయన నీలో ఉన్నాడు. అమావాస్యకి భయపడకో, దెయ్యానికి భయపడకో. ఎంత చెప్పినా వారం రోజులు రోగం తగ్గకపోతే పోతారు అంతరానికి. ఏమీ మీకు బోధ చేస్తున్నందుకు మా మూతులు ఎక్కడ పెట్టుకోవాలి మాకు తెలియట్లే, మేము తలకాయ ఎక్కడ పెట్టుకోవాలి మాకు తెలియట్లే. ఈ రోజు నుంచి మీరు మారుదురుగాక. దెయ్యముల మీద అధికారము కలిగిన దేవుడు మన యేసు ప్రభు. ఆరు వేల దెయ్యాలు యేసు ప్రభు పాదాల మీద పడి వేడుకుని, అయ్యా మా సమయం రాకముందే మమ్మల్ని పాతాళానికి పంపించొద్దయ్యా, పందుల్లోకి పోతామని ప్రార్థన చేస్తే దెయ్యాల ప్రార్థన విని పందుల్లో పోండి అన్నాడు. మన దేవుడు దెయ్యాల ప్రార్థనే వింటే నీ ప్రార్థన అండా వింటాడు. ఈ రోజు నుంచి ప్రార్థన పెంచండి. హల్లెలూయా. నీ బలహీనత ఏంటో తీసివేయమని ప్రార్థన చేయి, నీ ఇంటి కొరకు ప్రార్థన చేయి, దేవుడు వింటాడు. ఆరు వేల దెయ్యాలు పోయినాయి. దెయ్యాల మీద అధికారము కలిగిన దేవుడు మన యేసయ్య. హల్లెలూయా. రేత్రిపూట పీడకలలు వచ్చినాయా? అబ్బా నువ్వెంత నీ వ్యాపారం ఎంత అన్నాడు. అంతే అప్పటికప్పుడు ఫోన్ తీవే, ఫోన్ తీ, పాస్టర్ గారికి ఫోన్ తీ, పీడకలు వచ్చింది. ఇట్లాంటి చేయకండి ఇక నుంచి. ఇక చివరిగా చెప్తున్నాను, యేసు ప్రభు ఎందుకు వచ్చాడంటే నీకు నాకు నిత్య రాజ్యం ఇవ్వడానికి వచ్చాడు. హల్లెలూయా. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారో వచనం, రోమా పత్రిక ఐదో అధ్యాయ ఐదో అధ్యాయం ఐదో వచనం. ఇలాగ మనం పత్రికలన్నీ కూడా చూస్తే యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము ద్వారా, యేసుక్రీస్తు వారి శిలువ మరణం ద్వారా సర్వ మానవాళికి నిత్య రాజ్యం ఇవ్వబడింది. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, ఆయన రక్తము ద్వారా మనకు నిత్యరాజ్యం ఇచ్చే దానికోసం వచ్చాడు ఆయన. ఆయన చివరి రక్తబొట్టును కల్వరి శిలువలో కార్చాడు. నీ కొరకు నా కొరకు ఆయన నిలువెల్ల గాయాలు పాలైపోయాడు. స్వరూపమైన సొగసైన లేదు, కురూపిగా మారిపోయాడు. ఆయన ముఖాన్ని గుద్దారు, పెదాలు చెదిరిపోయాయి. పెదాలతో చేసిన పాపమును కడుగుట కొరకు ఆయన పెదాలు చెదరగొట్టబడ్డాయి. ఈ రక ఈ మో ఈ ఈ బొగ్గలకి కమకమలాడటానికి మా ఓడు ఎక్కడి నుంచో పేస్ట్ తెప్పించాడు వాళ్ళ ఆవిడకి. ప్రియులరా, ఈ బొగ్గల్ని కమకమలాడిస్తూ ప్రజల్ని ఆకర్షించిన పాపాన్ని తీసివేయటం కొరకు ఆయన బొగ్గలు చెదరగొట్టబడ్డాయి. ఈ కనుగుడ్లతో కనపడిన దాన్నల్లా కనపడినోడల్లా భలేగున్నాడు భలేగున్నాడు అనుకొని మోహపు చూపు చూడటం వల్ల ఆయన కళ్ళల్లో నుంచి రక్తం కారింది. చెడు తలంపులు తలంచిన దానిని బట్టి ఆయన తలకు ముళ్ళ కిరీటం ధరించబడింది. ఈ చేతులతో చేసిన పాపాలు, ఈ కాళ్ళతో చేసిన పాపాలు కడుగుట కొరకు ఆయన కాళ్ళల్లో చేతుల్లో మేకులు కొట్టబడ్డాయి. హృదయపూర్వకముగా గుండెతో చేసిన పాపమును కడుగుట కొరకు ఆయన గుండెలకు బల్లెపోటు గుచ్చబడింది. ఈ శరీరంతో జరిగించిన పాపాన్ని శుద్ధీకరించుట కొరకు ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలతో చేల్చబడింది. ఆయన నిలువెల్ల గాయాలే, నిలువెల్ల గాయాలే. ఒక పాస్టర్ గారి కొడుకు విశాఖపట్నంలో చదువుకోవటానికి పోయినప్పుడు సంవత్సర కాలం పాటు బాగున్నాడంట. తర్వాత కబురు వచ్చింది, మీ అబ్బాయి పాడైపోయాడు అని. మీ అబ్బాయి కొట్టాడు ఒక అతన్ని అని చెప్పేసరికి ఆ తండ్రి అంట ఆ తలుపుకు మేకులు కొట్టాడు, ఒక మేకు కొట్టాడంట. ఇట్లా అతనికి ఒక్కోసారి ఒక్కొక్క కబురు వస్తూ ఉంది, ఒక్కొక్క ఉత్తరం వస్తూ ఉంది. మీ అబ్బాయి అట్ట చేశాడు, ఎట్ట చేస్తున్నాడు, అట్ట చేస్తున్నాడు, ఎట్ట చేస్తున్నాడు అంటే ఆ అబ్బాయి చేసినటువంటి పాపాలన్నిటికి గాను ఒక్కొక్క మేకు ఒక్కొక్క మేకు తలుపు కొడతా వస్తే ఒకానొక రోజు ఆ కొడుకు సెలవులకు ఇంటికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ ఎదురుగా నిలబట్టాడు, తలుపుకి ఎదురుగా. నాయనా, ఏంటి నాయనా ఇవి అంటే, నీవు పరిశుద్ధంగా బ్రతికావు సంవత్సర కాలం పాటు, ఇప్పుడైతే నువ్వు ఎంతమందిని కొట్టావో తిట్టావో, ఆ బీచ్ ఒడ్డులను తిరిగినవి, సినిమాలు చూసినవి, అబద్ధాలు ఆడినవి, ప్రొఫెసర్స్ మీదకి వెళ్ళిని నాకు తెలిసినప్పుడు అదిగో ఒక్కొక్క పాపానికి ఒక్కొక్క మేకు కొడితే ఇన్నైనే ఇప్పుడు కొట్టడానికి తలుపు ఖాళీ లేదు కొడుకు అన్నాడంట. కొట్టడానికి తలుపు ఖాళీ లేదు.
అని ఆ కొడుకు ముందే ఆ శీలన్నీ పీకేస్తే ఆ తలుపు మీద మంచి స్థలమే లేదట. ఇలాగా యేసయ్య శరీరం నీ నా పాపము కోసం తూట్లు తూట్లుగా బెజ్జం చేయబడి, ఇంకా దాన్ని అలాగే చేస్తావా? పశ్చాత్తాపడి ఆ గాయాలని కన్నీటితో కడుగుతావా? పాపాత్మురాలైన స్త్రీ కన్నీళ్లతో యేసయ్య పాదాలు కడిగితే ఆమె విస్తారమైన పాపాలు క్షమించినట్లుగా నీ పాపాలు కూడా క్షమిస్తాడు నా కుమారుడా అని ఆ పాస్టర్ గారు చెప్పినప్పుడు ఆ కొడుకు తిరిగి మారు మనసు పొంది ప్రభువుని వెంబడిస్తూ చదువు ఆపేసి సేవ చేశాడు. ఆ తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన సంఘటన. దేవుని బిడ్డలారా, మన పాపాలు కడుగుట కొరకు ఆయన నిలువెల్ల గాయాల పాలైపోవడానికి వచ్చాడు ఇక్కడికి. ఆయన గాయాలలో మనకి స్వస్థత ఉంది. ఆయన పొందిన దెబ్బలలో మనకి ఆరోగ్యం ఉంది. ఆయన రక్తములో మన పాప విమోచన ఉన్నది. మనం పశ్చాత్తాపడితే నువ్వు నశించిపోయే జక్కైలాగా ఉన్నావా? పాపములో మునిగి తేలుతున్న ఆ సమర స్త్రీలాగా ఉన్నావా? దురాత్మల చేత పీడింపబడుతూ ఆ కొండల్లో రక్ తన శరీరాన్ని రక్కుకుంటున్న సేనాదేలు బట్టినోళ్ళలాగున్నావా? ముప్పై ఎనిమిది ఏళ్ల నుంచి బేతెస్దా కోనేటి దగ్గర పడిపోయి ఉన్న ఆ జబ్బొచ్చినోళ్ళలాగా ఉన్నావా? నువ్వు ఎలా ఉన్నా సరే నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెడితే యేసుక్రీస్తు రక్తం నిన్ను పరిశుద్ధపరిచి నిత్య రాజ్యపు వారసుడిగా చేస్తుంది. ఆయన త్వరగా రాబోతున్నాడు. ఆయన త్వరగా రాబోతున్నాడు. సమయం లేదు. అందరూ అంతటా మారు మనసు పొందాలని భారంతో ఈ కూటాలు పెట్టారు. ఈ మిస్ చేసుకోవద్దు. ప్రార్థన చేసుకుందాం.